Welcome to TechChaitu. Guntur Secunderabad railway line డబలింగ్కి సంబంధించి ఒక కొత్త అప్డేట్ వచ్చింది. ఆ వివరాలేంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఆంధ్రప్రదేశ్లో ఉన్న గుంటూరు, తెలంగాణలో ఉన్న సికింద్రాబాద్ని కలిపే సింగిల్ రైల్వే లైన్ని డబల్ రైల్వే లైన్గా మార్చడానికి సంబంధించిన ప్రాజెక్ట్ని కొన్ని సంవత్సరాల క్రితము మంజూరు చేశారు. మూడు వేల రెండు వందల కోట్ల అంచనా వ్యయంతో. ఈ రైల్వే లైన్ డబలింగ్కి సంబంధించి పగిడిపల్లి, నల్లపాడు మధ్య డబలింగ్ పనులు చేయవలసి ఉంటుంది. వీటికి సంబంధించి గత సంవత్సరమే ఆంధ్రప్రదేశ్లో ఉన్న నడికూడి, తెలంగాణలో ఉన్న కుక్కుడం మధ్య నలభై తొమ్మిది కిలోమీటర్ల రైల్వే లైన్ని డబల్ లైన్గా మార్చడానికి సంబంధించి టెండర్లను కూడా పిలిచారు. ఇప్పుడు కొత్తగా వచ్చిన అప్డేట్ ఏంటంటే, ఈ రైల్వే లైన్ డబలింగ్లో భాగంగా గుంటూరు జిల్లాలో సిరిపురం, మేడికొండూరు, చిన్నపలకలూరు, నల్లపాడు ప్రాంతాల్లో నలభై ఎనిమిది ఎకరాలను సేకరించడం కోసము గెజిట్ నోటిఫికేషన్ని జారీ చేశారు. అంటే భూసేకరణ కోసం గెజిట్ నోటిఫికేషన్ని ఇచ్చారు. అంటే ఇక భూసేకరణ అయిన తర్వాత టెండర్లను పిలిచి పనులు మొదలు పెట్టడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఈ ప్రాజెక్ట్కి బడ్జెట్లో కూడా కొన్ని నిధులను కేటాయించారు. ఈ ప్రాజెక్ట్ పూర్తయితే అప్పుడు గుంటూరు సికింద్రాబాద్ సెక్షన్లో గుంటూరు పగిడిపల్లి మధ్య ఎటువంటి క్రాసింగ్స్ లేకుండా ట్రైన్స్ వెళ్ళిపోవచ్చు. దానివల్ల కొంతవరకు ప్రయాణ సమయం అనేది తగ్గుతుంది. నేను ఆల్రెడీ ఈ Nadikudi Kukkudam railway line doubling టెండర్కి సంబంధించి ఒక వీడియో చేశాను గత సంవత్సరమే. సో మీరు కనుక చూడనట్లయితే ఆ వీడియోని ఈ వీడియోలో ఇంక్లూడ్ చేస్తున్నాను, సో మీరు చూడొచ్చు. అదేవిధంగా గుంటూరు సికింద్రాబాద్ రైల్వే లైన్ హిస్టరీని కూడా తెలియజేశాను.
ఆంధ్రప్రదేశ్లో ఉన్న గుంటూరుని తెలంగాణలో ఉన్న హైదరాబాద్ని కలిపేదే గుంటూరు సికింద్రాబాద్ రైల్వే లైన్. ఈ రైల్వే లైన్ పొడవు రెండు వందల డెబ్బై రెండు కిలోమీటర్లు. ఈ రైల్వే లైన్ గురించి తెలుసుకోవాలి అంటే బ్రిటిష్ వాళ్ళు ఇండియాని పరిపాలిస్తున్న సమయానికి వెళ్ళాలి. అప్పట్లో బ్రిటిష్ వాళ్ళు గుంటూరు నుండి వయా సత్తెనపల్లి, పిడుగురాళ్ల, నడికూడి మీదుగా మాచర్ల వరకు రైల్వే లైన్ నిర్మించారు. అదేవిధంగా అటు తెలంగాణలో హైదరాబాద్ నుండి వయా బీబీ నగర్, పగిడిపల్లి, వరంగల్ మీదుగా విజయవాడకి రైల్వే లైన్ ఉండేది. అంటే అప్పట్లో గుంటూరు నుండి సికింద్రాబాద్ వెళ్ళడానికి కేవలము విజయవాడ మీదుగానే రైల్వే లైన్ ఉండేది. ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత ఇండియన్ రైల్వేస్ ఆంధ్రప్రదేశ్లో గుంటూరు మాచర్ల రైల్వే లైన్లో ఉన్న నడికూడి రైల్వే స్టేషన్ని, తెలంగాణలో హైదరాబాద్ వరంగల్ రైల్వే లైన్లో ఉన్న పగిడిపల్లిని కలుపుతూ కొత్త రైల్వే లైన్ని నిర్మించారు వయా మిర్యాలగూడ, నల్గొండ మీదుగా. దాంతో గుంటూరు నుండి హైదరాబాద్కి డైరెక్ట్ కనెక్టివిటీ అనేది వచ్చింది. మరియు గుంటూరు నుండి సికింద్రాబాద్ వెళ్ళటానికి ఇదే షార్టెస్ట్ రూటు. కొన్ని సంవత్సరాల క్రితమే ఈ సింగిల్ డీజిల్ లైన్ని సింగిల్ ఎలక్ట్రిక్ లైన్గా మార్చారు. మరియు సికింద్రాబాద్ గుంటూరు మధ్య ఉన్న రైల్వే లైన్ని డబల్ లైన్గా మార్చడానికి సంబంధించిన ప్రాజెక్ట్ని రెండు వేల ఎనిమిది వందల యాభై మూడు కోట్ల అంచనా వ్యయంతో మంజూరు చేశారు.
ఆల్రెడీ పగిడిపల్లి సికింద్రాబాద్ మధ్య డబల్ లైను, కొన్ని చోట్ల క్వాడ్రబుల్ లైను అందుబాటులో ఉంది. అదేవిధంగా ఇటు సైడు గుంటూరు నల్లపాడు మధ్య డబల్ లైన్ అందుబాటులో ఉంది. ఇంకా డబులింగ్ చేయవలసింది నల్లపాడు బీబీ నగర్ మధ్య ఉన్న రెండు వందల ముప్పై తొమ్మిది కిలోమీటర్ల రైల్వే లైను. తాజాగా ఈ రెండు వందల నలభై తొమ్మిది కిలోమీటర్ల రైల్వే లైన్ డబులింగ్ పనులకు సంబంధించి ఆంధ్రప్రదేశ్లో ఉన్న నడికూడి, తెలంగాణలో ఉన్న కుక్కుడం మధ్య ఉన్న నలభై ఎనిమిది కిలోమీటర్ల రైల్వే లైన్ని డబల్ లైన్గా మార్చడానికి సంబంధించి ఆరు వందల నలభై ఎనిమిది కోట్ల అంచనా వ్యయంతో టెండర్లను పిలిచారు. ఈ టెండర్ దక్కించుకున్న సంస్థ ముప్పై నెలల్లో నడికూడి కుక్కుడం మధ్య నలభై ఎనిమిది కిలోమీటర్ల డబల్ లైన్ని నిర్మించాల్సి ఉంటుంది. మరియు కృష్ణానది పైన బ్రిడ్జిని కూడా నిర్మించాల్సి ఉంటుంది. ఇది గుంటూరు ఆంధ్రప్రదేశ్లో ఉంది. ఇది సికింద్రాబాద్ జంక్షన్ రైల్వే స్టేషన్ తెలంగాణలో ఉంది. మొదట్లో గుంటూరు నుండి ఇటు సత్తెనపల్లి, పిడుగురాళ్ళ, నడికూడి మీదుగా మాచర్ల వరకు మాత్రమే రైల్వే లైన్ ఉండేది. అదేవిధంగా ఇటు సైడ్ ఏమో ఇటు సికింద్రాబాద్ నుండి బీబీ నగర్, పగిడిపల్లి, వరంగల్ మీదుగా ఇటు విజయవాడకి రైల్వే లైన్ ఉండేది. ఇండియన్ రైల్వేస్ వాళ్ళు నడికూడి జంక్షన్ రైల్వే స్టేషన్ ని బీబీ నగర్ని కలుపుతూ రైల్వే లైన్ నిర్మించారు. దాంతో గుంటూరు నుండి హైదరాబాద్కి డైరెక్ట్ రైల్ కనెక్టివిటీ అనేది వచ్చింది. ఇప్పుడు ఇండియన్ రైల్వేస్ వాళ్ళు గుంటూరుకి దగ్గరలో ఉన్న నల్లపాడు రైల్వే స్టేషన్, ఇటు హైదరాబాద్కి దగ్గరలో ఉన్న బీబీ నగర్ రైల్వే స్టేషన్ల మధ్య ఉన్న రైల్వే లైన్ని డబల్ లైన్గా మార్చాలని నిర్ణయం తీసుకున్నారు. ఇటు గుంటూరు నల్లపాడు మధ్య ఆల్రెడీ డబల్ లైన్ ఉంది. అదేవిధంగా ఇటు సికింద్రాబాద్ బీబీ నగర్ మధ్య కూడా డబల్ లైన్ ఆల్రెడీ అందుబాటులో ఉంది. సో ఇప్పుడు పనులు చేయాల్సింది ఈ బీబీ నగర్ నల్లపాడు మధ్య ఉన్న రెండు వందల నలభై తొమ్మిది కిలోమీటర్లని డబల్ లైన్గా మార్చాలి. సో ఆ డబల్ లైన్ నిర్మాణానికి సంబంధించి తాజాగా ఆంధ్రప్రదేశ్లో ఉన్న నడికూడి జంక్షన్ రైల్వే స్టేషన్ని, తెలంగాణలో కుక్కుడం రైల్వే స్టేషన్ మధ్య ఉన్న నలభై ఎనిమిది కిలోమీటర్ల రైల్వే లైన్ని డబల్ లైన్గా మార్చడానికి సంబంధించి టెండర్లను పిలిచారు. ఆరు వందల నలభై ఎనిమిది కోట్ల అంచనా వ్యయంతో ఈ రైల్వే లైన్ విష్ణుపురం, మిర్యాలగూడ మీదుగా వెళ్తుంది. ఇదే ఆ టెండర్కి సంబంధించిన డాక్యుమెంట్ మీరు ఇక్కడ చూడొచ్చు. Doubling of track between Kukkudam and Nadikudi junction kilometers from one zero three to one fifty one, that is forty eight kilometers railway line, including electrification and signaling works in connection with Guntur Bibi Nagar doubling project in Guntur division of Dakshin Madhya Railway Zone. ఇది అంచనా వ్యయం వచ్చేసి six hundred and forty eight crores. Complete చేయాల్సిన మంత్స్ వచ్చేసి థర్టీ మంత్స్, అంటే టెండర్ దక్కించుకున్న సంస్థ థర్టీ మంత్స్లో ఈ వర్క్స్ని పూర్తి చేయాల్సి ఉంటుంది. ఈ రైల్వే లైన్ ఇక్కడ కృష్ణానది మీదుగా వెళ్తుంది. సో అందువల్ల ఈ కృష్ణానది మీద ఈ పొందుగల దగ్గర బ్రిడ్జిని కూడా నిర్మించాల్సి ఉంటుంది ఆ టెండర్ దక్కించుకున్న సంస్థ. ఈ రైల్వే లైన్ డబ్లింగ్ పనులపైన మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇవి Guntur Bibi Nagar railway line doubling పనులకు సంబంధించిన వివరాలు. Thanks for watching.